హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర యాభై అధ్యాయంలో కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీ టెంబస్వామి, బాలారాం దురంధర్ మొదలగు వారి కథల గురించి చెప్పుకుందాం. శ్రీ సాయి సచ్చరిత్ర మూలంలోని యాభైవ అధ్యాయం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో చేర్చుట జరిగింది. కారణం అందులోని ఇతివృత్తము కూడా ఇదే కనుక. సచ్చరిత్రలోని యాభై ఒకటవ అధ్యాయం ఇచ్చట యాభై అధ్యాయంగా పరిగణించాలి. భక్తులకు ఆశ్రయమైన శ్రీ సాయికి జయమగుగాక. వారు మన సద్గురువులు. వారు మనకు గీతార్థాన్ని బోధించెదరు, మనకు సర్వశక్తులను కలుగు చేస్తారు. ఓ సాయి, మా యందు కనుకరించుము, మమ్ము కటాక్షింపుము. చందన వృక్షాలు మలయ పర్వతంపై పెరిగి వేడిని పోగొట్టును. మేఘాలు వర్షాన్ని కురిపించి చల్లదనం కలుగు చేయుచున్నవి. వసంత ఋతువునందు పుష్పాలు వికసించి అవి దేవుని పూజ చేయుటకు వీలు కలుగు చేయుచున్నవి. అలాగే సాయిబాబా కథలు మనకు ఊరటను సుఖశాంతులను కలుగు చేయుచున్నవి. సాయి కథలు చెప్పువారును వినివారు ధన్యులు, పావనులు. చెప్పువారి నోరు, వినివారి చెవులు పవిత్రములు. కాకాసాహెబ్ దీక్షిత్ మధ్య పరగణాలోని ఖాండ్వా గ్రామమందు వడనగర నాగర బ్రాహ్మణ కుటుంబంలో హరి సీతారాం ఉరఫ్ కాకాసాహెబ్ దీక్షిత్ జన్మించారు. ప్రాథమిక విద్య ఖండ్వా, హింగన్ ఘాట్లలో పూర్తి చేశారు. నాగపూర్లో మెట్రిక్ వరకు చదివారు. బొంబాయి విల్సన్, ఎల్ఫిన్స్టన్ కాలేజీల్లో చదివి పద్దెనిమిది వందల ఎనభై మూడులో పట్టభద్రులయ్యారు. న్యాయవాది పరీక్షలో కూడా ఉత్తీర్ణులై లిటిల్ అండ్ కంపెనీలో కొలువు చేరారు. తుదకు తన సొంత న్యాయవాదుల కంపెనీ పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల తొమ్మిదికి ముందు సాయిబాబా పేరు కాకాసాహెబ్కు తెలియదు. అటు పిమ్మట వారు బాబాకు గొప్ప భక్తులయ్యారు. ఒకనాడు ఒకానొకప్పుడు లోనావాలాలో ఉన్నప్పుడు తన పాత స్నేహితుడైన నానాసాహెబ్ చాందోర్కర్ను చూశారు. ఇద్దరూ కలిసి ఏవో విషయాలు మాట్లాడుకున్నారు. కాకాసాహెబ్ తాను లండన్లో రైలుబండి ఎక్కుచుండగా కాలుజారి పడిన అపాయాన్ని గూర్చి వర్ణించారు. వందల కొద్ది ఔషధాలు దాన్ని నయం చేయలేకపోయెను. కాలు నొప్పి, కుంటితనం పోవలెనన్నచో అతడు సద్గురువు అయిన సాయి వద్దకు పోవాలని నానాసాహెబ్ సలహా ఇచ్చారు. సాయిబాబా విషయమై పూర్తి వృత్తాంతం విశదపరిచారు. సాయిబాబా నా భక్తుని సప్త సముద్రాల మీద నుంచి కూడా పిచ్చుక కాలికి దారం కట్టి ఈడ్చినట్లు లాగుకొని వచ్చెదను అను వాగ్దానం. ఒకవేళ వాడు తనవాడు కానిచో వాడు తనచే ఆకర్షింపబడడనియు వాడు తన దర్శనమే చేయలేడనియు బాబా చెప్పిన సంగతి తెలియచేశాను. ఇదంతా విని కాకాసాహెబ్ సంతోషించి సాయిబాబా వద్దకు పోయి వారిని దర్శించి కాలు యొక్క కుంటితనం కంటే నా మనస్సు యొక్క కుంటితనాన్ని బాగు చేసి శాశ్వతమైన ఆనందాన్ని కలుగు చేయమని వేడుకొనదనని నానాసాహెబ్తో చెప్పాడు. కొంతకాలం పిమ్మట కాకాసాహెబ్ అహ్మద్ నగర్ వెళ్ళారు. బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఓట్లకై సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ ఇంటిలో దిగారు. కాకాసాహెబ్ మిరీకర్ కొడుకు బాలాసాహెబ్ మిరీకర్. వీరు కోపర్గాంకు మామల్తదారు. వీరు కూడా గుర్ర ప్రదర్శన సందర్భంలో అహ్మద్ నగర్ వచ్చి ఉన్నారు. ఎలక్షన్ పూర్తయిన పిమ్మట కాకాసాహెబ్ షిరిడీకి పోవాలని నిశ్చయించుకున్నారు.
మిరీకర్ తండ్రి కొడుకులు వీరిని ఎవరి వెంట షిరిడీకి పంపవలెనా అని ఆలోచిస్తున్నారు. షిరిడీలో సాయిబాబా వీరిని ఆహ్వానించుటకు సిద్ధపడుచుండెను. అహ్మద్ నగర్లో ఉన్న శ్యామ మామగారు తన భార్య ఆరోగ్యం బాగాలేదని, శ్యామను తన భార్యతో కూడా రావలసిందని టెలిగ్రామ్ ఇచ్చారు. బాబా ఆజ్ఞను పొంది శ్యామ అహ్మద్ నగర్ చేరి తన అత్తగారికి కొంచెం నయముగా ఉన్నదని తెలుసుకున్నాడు. మార్గంలో గుర్ర ప్రదర్శనకు పోవుచున్న నానాసాహెబ్ పాన్సే, అప్పాసాహెబ్ గద్రే శ్యామాను కలిసి మిరీకర్ ఇంటికి పోయి కాకాసాహెబ్ దీక్షిత్ను కలిసి వారిని షిరిడీకి తీసుకుని వెళ్ళమని చెప్పారు. కాకాసాహెబ్ దీక్షిత్కు మిరీకర్లకు శ్యామ అహ్మద్నగర్ వచ్చిన విషయం తెలియచేశారు. సాయంకాలం శ్యామ మిరీకర్ల వద్దకు పోయాడు. వారు శ్యామకు కాకాసాహెబ్ దీక్షిత్తో పరిచయం కలుగు చేశారు. శ్యామ కాకాసాహెబ్ దీక్షిత్తో కోపర్గాంకు ఆనాటి రాత్రి పది గంటల రైల్లో పోవాలని నిశ్చయించారు. ఇది నిశ్చయించిన వెంటనే ఒక వింత జరిగింది. బాబా యొక్క పెద్ద పటం మీది తెరను బాలాసాహెబ్ మిరీకర్ తీసి దాన్ని కాకాసాహెబ్ దీక్షిత్కు చూపించారు. కాకాసాహెబ్ షిరిడీకి పోయి ఎవరినైతే దర్శించవాలని నిశ్చయించుకున్నాడో వారే పటం రూపంగా అచట తన్ను ఆశీర్వదించుటకు సిద్ధంగా ఉన్నట్లు తెలిసి అతడు మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. ఈ పెద్ద పటం మేఘశ్యామునిది. దానిపై అద్దం పగిలినందున అతడు దానికి ఇంకొక అద్దం చేయుటకు మిరీకర్ల వద్దకు పంపించాడు. చేయవలసిన మరమ్మతు పూర్తి చేసి ఆ పటాన్ని కాకాసాహెబ్ శ్యామాల ద్వారా షిరిడీకి పంపుటకు నిశ్చయించారు. పది గంటల లోపల స్టేషన్కు పోయి టికెట్ కొన్నారు. బండిలాగా సెకండ్ క్లాస్ కిక్కిరిసి ఉండటం వల్ల వారికి జాగా లేదు. అదృష్టవశాత్తు గార్డు కాకాసాహెబ్ స్నేహితుడు. అతడు వారిని ఫస్ట్ క్లాసులో కూర్చుండబెట్టాడు. వారు సౌఖ్యంగా ప్రయాణం చేసి కోపరగాంలో దిగారు. బండి దిగగానే షిరిడీకి పోవుటకు సిద్ధంగా ఉన్న నానాసాహెబ్ చాందోర్కర్ను చూసి మిక్కిలి ఆనందించారు. కాకాసాహెబ్ నానాసాహెబ్ కౌగిలించుకున్నారు. వారు గోదావరిలో స్నానం చేసి పిమ్మట షిరిడీకి బయలుదేరారు. షిరిడీ చేరి బాబా దర్శనం చేయగా కాకాసాహెబ్ మనసు కరిగింది. కళ్ళు ఆనంద బాష్పాలచే నిండాయి. అతడు ఆనందంచే పొంగి పొరలుచుండెను. బాబా కూడా వారి కొరకు తాను కనిపెట్టుకుని ఉన్నట్లు వారిని తోడ్కొని వచ్చుటకై శ్యామను పంపినట్లు తెలియచేసెను. పిమ్మట కాకాసాహెబ్ బాబాతో ఎన్నో సంవత్సరాలు సంతోషంగా గడిపెను. షిరిడీలో ఒక వాడాను కట్టి దాన్నే తన నివాస స్థలంగా చేసెను. అతడు బాబా వల్ల అనుభవములు లెక్కలేనన్ని కలవు. వాటిని అన్నిటినీ ఇక్కడ పేర్కొనలేం. ఈ కథను ఒక విషయంతో ముగించేద్దాం. బాబా కాకాసాహెబ్తో అంత్యకాలంలో నిన్ను విమానంలో తీసుకుని పోయేదను అన్న వాగ్దానం సత్యమైంది. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం జూలై ఐదవ తేదీన అతడు హేమాడ్ పంత్ రైల్లో ప్రయాణం చేయుచు బాబా విషయం మాట్లాడుతూ సాయిబాబా యందు మనస్సు లీనం చేశాడు. ఉన్నట్లుండి తన శిరమును హేమాడ్ పంత్ భుజంపై వాల్చి ఏ బాధ లేక ఎట్టి చికాకు పొందక ప్రాణాలు విడిచాడు. శ్రీ టెంబెస్వామి. యోగులు ఒకరినొకరు అన్నదమ్ముల వలె ప్రేమించుకునెదరు. ఒకానొకప్పుడు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారు అనగా టెంబెస్వామి గారు రాజమండ్రిలో మకాం చేశారు. అతడు గొప్ప నైష్టికుడు, పూర్వాచార పరాయణుడు, జ్ఞాని, దత్తాత్రేయుని యోగి భక్తుడు, నాందేడు ప్లీడరైన పుండలీకరావు వారిని చూసుటకై కొంతమంది స్నేహితులతో రాజమండ్రికి పోయాడు. వారు స్వాముల వారితో మాట్లాడుతున్నప్పుడు సాయిబాబా పేరు, షిరిడీ పేరు వచ్చింది. బాబా పేరు విని స్వామి చేతులు జోడించి ఒక టెంకాయను తీసి పుండలీకరావుకిచ్చి ఇలా అన్నారు: దీన్ని నా సోదరుడైన సాయికి నా ప్రణామములతో అర్పింపుము. నన్ను మరువవద్దని వేడుము. నా యందు ప్రేమ చూపమనుము. ఆయన స్వాములు సాధారణంగా ఇతరులకు నమస్కరించరని, కానీ బాబా విషయాన్ని ఇది ఒక అపవాదమని చెప్పెను. పుండలీకరావు ఆ టెంకాయను సమాచారాన్ని షిరిడీకి తీసుకుని పోవటకు సమ్మతించాడు. బాబాను స్వామి సోదరుడంట సమంజసంగా ఉంది. ఈలన బాబా వలె వారు రాత్రింబవళ్ళు అగ్నిహోత్రం వెలిగించియే ఉంచిరి. ఒక నెల పిమ్మట పుండలీకరావు తదితరులను షిరిడీకి టెంకాయను తీసుకుని వెళ్ళిరి. వారు మన్మాడ చేరారు. దాహం వేయగానే ఒక సెలయేరు కడకు పోయారు. పరగడుపున నీళ్లు తాకూడదని కారపటుకులు ఉపాహారం చేసిరి. అవి మిక్కిలి కారంగా ఉండటం వలన టెంకాయను పగులుగొట్టి దాని కూరను అందులో కలిపి అటుకులను రుచికరంగా చేశారు. దురదృష్టం కొలది ఆ కొట్టిన టెంకాయ స్వాములు వారు పుండలీకరావుకి ఇచ్చినది. షిరిడీ చేరినప్పటికీ పుండలీకరావుకి ఈ విషయం జ్ఞప్తికి వచ్చింది. అతడు మిగిల విచారించాడు. భయముచే వణుకుచు సాయిబాబా బాబా వద్దకి ఏగాడు. టెంకాయ విషయం అప్పటికే సర్వజ్ఞుడైన బాబా గ్రహించారు. బాబా వెంటనే తన సోదరుడు టెంబస్వామి పంపించిన టెంకాయని తెమ్మన్నారు. పుండలీకరావు బాబా పాదాలు గట్టిగా పట్టుకుని తన తప్పును అలక్ష్యమును వెలిబుచ్చుచు పశ్చాత్తాపడుచు బాబాను క్షమాపణ వేడెను. దానికి బదులు ఇంకొక టెంకాయను సమర్పిస్తానని చెప్పాడు. కానీ బాబా అందుకు సమ్మతించలేదు. ఆ టెంకాయ విలువ సాధారణ టెంకాయకి ఎన్ని రెట్లు ఎక్కువని, దాని విలువకు సరిపోవునది ఇంకోటి లేదని చెప్తూ నిరాకరించారు. ఇంకా బాబా ఇలా అన్నారు: ఆ విషయమై నీవేమాత్రం చింతించవలసిన అవసరం లేదు. అది నా సంకల్పం ప్రకారం నీకు ఇవ్వబడును. తుదకు దారిలో పగలగొట్టబడును. దానికి నీవే కర్తవని అనుకొనవేళ మంచి గాని చెడ్డగాని చేయుటకు నీవు కర్తమైన కర్తవని అనుకొనరాదు. గర్వ అహంకార రహితుడివై ఉండుము. అప్పుడే నీ పరచింతన అభివృద్ధి పొందును. ఎంత చక్కని వేదాంత విషయాన్ని బాబా బోధించెనో చూడండి. బాలారాం దురంధర్. బొంబాయికి దగ్గరనున్న శాంతాక్రజ్లో పటారే ప్రభు జాతికి చెందిన బాలారాం దురంధర్ అని వారుండిరి. వారు బొంబాయి హైకోర్టులో న్యాయవాది. కొన్నాళ్ళు బొంబాయి న్యాయశాస్త్ర కళాశాలకు ప్రిన్సిపాల్గా ఉన్నారు. దురంధర్ కుటుంబంలోని వారందరూ భక్తులు, పవిత్రులు, భగవత్ చింతన కలవారు. బాలరాం తన జాతికి సేవ చేసెను. ఆ విషయమై ఒక గ్రంథం రాసెను. అటు పిమ్మట తన దృష్టిని మతము, ఆధ్యాత్మిక విషయాల వైపు మరలించెను. గీత, జ్ఞానేశ్వరి, వేదాంత గ్రంథాలు, బ్రహ్మ విద్య మొదలగు వాటిని చదివాను. అతడు పండరీపుర విఠోబా భక్తుడు. అతనికి పంతొమ్మిది వందల పన్నెండులో సాయిబాబాతో పరిచయం కలిగింది. నాలుగు ఆరు నెలలకు పూర్వం తన సోదరులైన బాబుల్జీయును వామన్రావును షిరిడీకి పోయి బాబా దర్శనం చేసిరి. ఇంటికి వచ్చి వారి అనుభవాలను బాలారామునకు ఇతరులకు చెప్పారు. అందరూ బాబాను చూడ నిశ్చయించారు. వారు షిరిడీకి రాకమునిపే బాబా ఇలా చెప్పారు, ఈ రోజున నా దర్బారు జనులు వచ్చుచున్నారు. దురంధర సోదరులు తమ రాకను బాబాకు తెలియచేయనప్పటికీ బాబా పలికిన పలుకులు ఇతరుల వల్ల విని విస్మయం పొందారు. తక్కిన వారందరూ బాబాకు నమస్కారం చేసి వారితో మాట్లాడుచు కూర్చొని ఉన్నారు. బాబా వారితో ఇలా అన్నారు, వీరే నా దర్బారు జనులు. ఇంతకు ముందు వీరి రాకయే మీకు చెప్పి ఉన్నాను. బాబా దురంధర సోదరులతో ఇలా అన్నారు, గత అరవై తరముల నుండి మనము మనము అందరము పరిచయం కలవారు. సోదరులందరూ వినయ విధేయతలు కలవారు. వారు చేతులు జోడించుకొని నిలిచి బాబా పాదాల వైపు దృష్టిని ఈడ్చారు. సాత్విక భావాలు అనగా కండ్ల నుండి నీరు కారుట, రోమాంచము వెక్కుట, గొంతుకు ఆర్చుకుని పోవుట మొదలగున వారి మనస్సులను కరిగించెను. వారందరూ ఆనందించిరి. భోజనానంతరం కొంత విశ్రమించి తిరిగి మసీదుకు వచ్చారు. బాలారాం బాబాకు దగ్గరగా కూర్చొని బాబా పాదాలు ఒత్తుచుండెను. బాబా చిలుము తాగుతూ దాన్ని బాలారామునికిచ్చి పీల్చమని చెప్పారు. బాలారాం చిలుము పీల్చుటకు అలవాటు పడి ఉండలేదు. అయినప్పటికీ దాన్ని అందుకున్న కష్టంతో పీల్చాడు. దాన్ని తిరిగి నమస్కారాలతో బాబాకు అందజేశాడు. ఇదే బాలారామునకు శుభ సమయం. అతడు ఆరు సంవత్సరాల నుండి ఉబ్బసం వ్యాధితో బాధపడుతున్నాడు. ఈ పొగ అతని వ్యాధిని పూర్తిగా నయం చేసింది. అది అతన్ని తిరిగి బాధపడలేదు. ఆరు సంవత్సరాల పిమ్మట ఒకనాడు ఉబ్బసం మరలా వచ్చింది. అదే రోజు అదే సమయం మందు బాబా మహాసమాధి చెందారు. వారు షిరిడీకి వచ్చినది గురువారం. ఆ రాత్రి బాబా చావడి ఉత్సవాన్ని చూసి భాగ్యం దురంధర సోదరులకు కలిగింది. చావడిలో హారతి సమయమందు బాలారాము బాబా ముఖము అందు పాండురంగని తేజస్సును, ఆ మరుసటి ఉదయం కాకడహార సమయమందు అదే కాంతిని, పాండురంగ విఠలుని ప్రకాశాన్ని బాబా ముఖానందు కన్నాడు. బాలారాం దురంధర్ మరాఠీ భాషలో తుకారాం జీవితాన్ని రాశాడు. అది ప్రకటించబడక మునిపే అతను చనిపోయాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అతని సోదరులు దాన్ని ప్రచురించారు. అందు బాలారాం జీవితం ప్రప్రథమను.